స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్లో భాగంగా ప్రతిష్టాత్మకంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మాసం మూడో శనివారం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఏప్రిల్ మూడో శనివారం కావడంతో ఈ చెక్ అనే థీముతో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నర్సరావుపేట పట్టణంలోని స్థానిక గాంధీ పార్క్ వద్ద ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు, శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు. మెప్మా మరియు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను, వ్యర్థాల ప్రత్యేక నిర్వహణకు సంబంధించిన ప్రదర్శనను జిల్లా కలెక్టర్ మరియు శాసనసభ్యులు పరిశీలించారు.
ఎలక్ట్రానిక్ వ్యర్థాలు వాటిని వృధాగా పోనివ్వకండి. ఎలక్ట్రానిక్ వ్యర్థాలు వాటిని వృధాగా పోనివ్వకండి. ఎలక్ట్రానిక్ వ్యర్థాలు వాటిని వృధాగా పోనివ్వకండి. పాత గాడ్జెట్లు పారవేయకండి, దానం చేయండి. పాత గాడ్జెట్లు పారవేయకండి, దానం చేయండి. పాత గాడ్జెట్లు పారవేయకండి, దానం చేయండి. పాత పరికరాలు ఒక కొత్త విపత్తు. పాత పరికరాలు ఒక కొత్త విపత్తు వస్తుంది. భూమి మీ ఎలక్ట్రానిక్ వ్యర్థాలను జీర్ణించుకోలేదు. భూమి మీ ఎలక్ట్రానిక్ వ్యర్థాలను జీర్ణించుకోలేదు. భూమి మీ ఎలక్ట్రానిక్ వ్యర్థం సమాజానికి హితం. ప్లాస్టిక్ రహితం సమాజానికి హితం. ప్లాస్టిక్ కవర్ వాడకు, ప్రకృతి నాశనం చేయకు. ప్లాస్టిక్ పనికిరాని ఫోన్ మన భవిష్యత్తు విషయం. మీ పాత పనికిరాని ఫోన్ మన
గౌరవ కలెక్టర్ గారికి ధన్యవాదాలండి. ఎలక్ట్రానిక్ వేస్ట్ ఏదైతే ఉందో అది కలెక్టరేట్ నుంచి తీసుకొచ్చి గౌరవ కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రారంభిస్తున్నారు.
స్వచ్ఛ భారత్ ధ్యేయంగా పనిచేస్తున్న మన ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ కార్యక్రమాన్ని
మీరు తయారు చేసిందా, కొనుక్కొచ్చారా?
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్.
మరి ఏదైతే నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి గ్రామాన్ని, ప్రతి పట్టణాన్ని, ప్రతి వార్డుని మనం శుభ్రం చేసుకోవాలి. దీని ద్వారా ఏదైతే ప్రభుత్వం మనకు సహకరిస్తుందో ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా ఈ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీన్ని కార్యక్రమాన్ని అమలు చేయడానికి ప్రతి నెల శని మూడో శనివారం ఈ కార్యక్రమాన్ని అమలు పరుస్తున్నాము. ఇవాళ నర్సాపేట పట్టణంలో మన ప్రభుత్వ అధికారులు ఆర్డీఓ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, ఎంఈ గారు, డిఈ గారు, మున్సిపల్ అధికారులు అందరూ కూడా, మున్సిపల్ వర్కర్స్, సచివాలయం సిబ్బంది అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్లి స్వచ్ఛాంధ్రప్రదేశ్గా ఈ కార్యక్రమాన్ని ప్రతి వ్యక్తి కూడా, పౌరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎవరి వార్డుని ఎవరి కాలంలో వాళ్లే శుభ్రం చేసుకోవాలి. ప్రభుత్వం అండతోటి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలని దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇవాళ మరి ఈ వేస్ట్ అనే కార్యక్రమాన్ని చేపట్టాము. ఎలక్ట్రానిక్ వేస్ట్ అన్ని కూడా తీసేసి ఏదైతే భూమాత ఆరోగ్యంగా ఉండాలి, భూమి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించాలి, మనిషి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి డాక్టర్లు ఉన్నారు, అదేవిధంగా మరి తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి పిల్లల సంరక్షణ చేయడానికి. కానీ భూమి ఆరోగ్యాన్ని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేరు. మనం వేసే ప్రతి వేస్ట్ అది కంపోస్ట్ అయిన తర్వాత భూమిలోకి వెళ్ళిపోద్ది. భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత రసాలు పీల్చుకుని భూమి అనారోగ్యంగా తయారవుద్ది. కాబట్టి భూమిని ఆరోగ్యంగా కాపాడుకోవాలంటే ప్రతి చోట ఈ వేస్ట్ అంతా కూడా డిస్పోజ్ చేయాలి. ట్రీట్మెంట్ ప్లాంట్కి పంపించి అనారోగ్యం లేకుండా, పొల్యూషన్ లేకుండా ప్రతి పట్టణం కూడా బాగుండాలని చెప్పి కార్యక్రమాన్ని మనం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ ఐదేళ్లలో స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర ఈ కార్యక్రమాన్ని అమలు చేయాలి. దీన్ని మనం నర్సరావుపేటలో పది నెలల నుంచి కూడా అమలు చేస్తున్నాము. మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు వచ్చారు. మరి జాయింట్ కలెక్టర్ గారు కూడా మరి ఎక్కడైతే వేస్తుందో వాటిని కూడా మాకు చూపించడం జరిగింది. వారి పర్యవేక్షణలో పట్టణాన్ని శుభ్రంగా చేసుకున్నాము. దాదాపు పట్టణం ఎనభై శాతం బాగా శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా శివారు ప్రాంతాల్లో ఉన్న మరి కొన్ని వార్డులు ఉన్నాయి, వాటిని కూడా శుభ్రం చేయాలి. ఎక్కడ కూడా మనం నిద్రపోకుండా అందరం కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. డంపింగ్ యార్డ్ అయితే ఇంతకుముందు పొగ వాసనతో ఉండేది, ఇప్పుడు అది లేదు. చాలా మంది డంపింగ్ యార్డ్ చూసుకొని వెళ్ళి చాలా మున్సిపాలిటీలు అధికారులు అందరూ కూడా ఈ విధంగా చేద్దామని అనుకుంటున్నారు. అదేవిధంగా ఏదైతే మనం ఇచ్చిన హామీల్లో డంపింగ్ యార్డ్ ఒకటి షిఫ్ట్ చేద్దామని ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నాము. అదేవిధంగా ఆటో నగర్ ఒకటి మరి ఆర్డీఓ గారిని కూడా అడగడం జరిగింది, కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఉప్పలపాడు దగ్గర జగనన్న కాలనీ దగ్గర, ఎన్టీఆర్ కాలనీ దగ్గర మరి కొంత స్థలం ఉంది, దాన్ని ఆటో నగర్ కేటాయించమని మేము అప్లికేషన్ కూడా పెట్టడం జరిగిందమ్మా. దాన్ని ఎందుకంటే అమలు చేస్తే చాలా మంది కొన్ని వెయ్యి కుటుంబాలు దాని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఈ కళ ఎప్పటికీ నెరవేరలేదు. ఈ నర్సరావుపేట కళ ఆటో నగర్ ఒకటి, డంపింగ్ యార్డు, మరి ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే నేను, మరి కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ అందరూ కూడా కలిసికట్టుగా ఉమ్మడిగా మనం ప్రయత్నం చేద్దాము, తప్పనిసరిగా విజయం సాధిద్దాము. ఏదైనా మనం అందరం కూడా ఫీల్డ్లో ఉండాలి, శ్రమ అనుకోకుండా కష్టపడి పనిచేయాలి, కాలువలు పూడి తీయాలి, రోడ్లు శుభ్రం చేయాలి. ప్రతిరోజు కూడా మనం ఇదే ఆలోచన మరి కమిషనర్ గారితో మాట్లాడుతూ ఉన్నాం కాబట్టి దీన్ని తప్పనిసరిగా మరి డిపిఓ గారు కూడా మొన్న శివారు ప్రాంతాలు కూడా చూడటం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి కార్యక్రమాన్ని స్వచ్ఛ భారత్గా మలుచుకున్నాము, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకున్నాము, స్వచ్ఛాంధ్రగా మార్చుకున్నాము తప్పనిసరిగా. ఎందుకంటే మన కార్యకర్తలు, ఉమ్మడి కూటమిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ముందుకు వచ్చి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దానికి తార్కాణం మరి మహాశివరాత్రి తార్కాణం నిజంగా దగ్గరుండి ఎంతో చక్కగా చేయడం జరిగింది. మరి కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు కూడా అండగా ఉన్నారు. తప్పనిసరిగా ప్రతి కార్యక్రమాన్ని కష్టమైన ఇష్టంగా శ్రమ అనుకోకుండా మనం చేయాలి. ముఖ్యంగా ఆడపిల్లలందరూ ఉన్నారు, చక్కటి మరి పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
మూడవ శనివారం మనం చేస్తున్నటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈరోజు ఈ శనివారం లేదా ఈ నెల మనకున్నటువంటి థీమ్ ఏంటంటే, మన ఇంట్లో పనికిరాని వాడి పాడైపోయినటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు. ఇప్పుడు మన ఇళ్ళల్లో చూస్తూ ఉంటాం, ఎక్కడ ఎప్పుడెప్పుడో కొన్న సెల్ ఫోన్లు, దాని ఛార్జర్లు, ఈ దోమల బ్యాట్లు, అట్లాగే పిల్లలు ఆడుకునే కార్లు, రిమోట్ కార్లు, దాని రిమోట్లు, ఇవన్నీ కూడా వాడుకొని పాడైపోయాక ఏం చేయాలో అర్థం కాదు మనకి. ఆ కబోర్డ్లోనూ ఆ అటక మీదనో పెట్టేసి కవర్లు వేసి పెట్టేసి ఉంటాం. దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం కలుషితమయ్యే అవకాశం ఉంది. దాంట్లో బ్యాటరీలు ఉంటాయి, అవి లీక్ అవుతూ ఉంటాయి. వీటి వల్ల మనకు ఉపయోగం లేదు, ఇంట్లో అడ్డం తప్పితే ఏం ఉపయోగం లేదు. సో ఈ యొక్క ఎలక్ట్రానిక్ వేస్ట్ అంతా కూడా పర్యావరణానికి ఎంతో ముప్పు కలిగించేటటువంటి అంశాలు. అది మన ఇళ్లల్లో ఉంచుకున్నా, మన గ్రామాల్లో ఉంచుకున్నా, మన పట్టణాల్లో ఉంచుకున్నా కూడా మనకి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు, వారి యొక్క పిలుపు మేరకు మనము ప్రతి నెల ఈ ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేస్తున్నాము. ఈ నెలలో ఈ ఎలక్ట్రానిక్ వ్యర్థాల మీద మనము ఫైట్ చేస్తున్నాం. సో ఇవన్నీ తీసుకొని ఏం చేస్తారని మీకు డౌట్ రావచ్చు. ఇవన్నీ తీసుకొని వెళ్ళి కొన్ని మహిళా సంఘాల వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, లేదా ట్రైన్డ్ ఉన్నటువంటి కొంతమంది తీసుకుని వచ్చి దీంట్లో పనికొచ్చే విడి భాగాలు ఏమైనా ఉంటే తీసుకుంటారు. మిగతా వాటిని సైంటిఫిక్గా, అంటే సైన్స్ ప్రకారం ఎలాగైతే మనం వాటిని తీసేసి డిస్పోజ్ చేయాలో అలా చేస్తారు. సో దీంట్లో వీటిని ఎలక్ట్రానిక్ వేస్ట్ని రెడ్యూస్ చేయడం, రీయూజ్ చేయడం, అవసరమైన వాటిని రీసైకిల్ చేయడం. దానివల్ల చాలామందికి ఉపాధి కూడా వస్తుంది. ఇప్పుడు ఇంట్లో పెట్టుకున్నందువల్ల ఉపయోగం లేదు. టీవీ ఉందనుకోండి, దీంట్లో ఏమైనా చిన్న చిన్న కండెన్సర్లు, కెపాసిటర్లు, లేకపోతే ఏమన్నా రెసిస్టెన్స్లు, మదర్ బోర్డ్ లాంటివి ఉంటాయి. అలాంటివి వేరే చోట్ల ఎక్కడైనా వాడుకునే దానికి అవకాశం ఉంటుంది. సో పనికొచ్చిన వాటిని వాడుకుంటాం, పనికిరాని వాటిని సైంటిఫిక్గా డిస్పోజ్ చేస్తాం. సో దీనివల్ల మనకి కొంతమందికి ఉపాధి కూడా వచ్చే అవకాశం ఉంది. అట్లాగే మన ఇళ్లలో, ఇంకా మీ గ్రామాల్లో కానీ మీ వార్డులలో కానీ ఎక్కడైనా కూడా అట్లాగే ఈ రిపేర్ షాపులు ఉంటాయి, టీవీలు రిపేర్ చేసే షాపులు, రేడియోలు ఇప్పుడు ఎవరు వాడట్లేదు కానీ పాత రేడియోలు పనికిరాని ఉన్నా కూడా మీరు తెచ్చివచ్చు. పాత రోజుల్లో ఇప్పుడు ఒక ఒక పెద్ద ఆవిడ సీడీ ప్లేయర్ తెచ్చిచ్చారు, ఇవి ఎట్లా పనికిరావు మనకి. అట్లా పాత రేడియోలు ఉంటాయి, పనికిరావు. అట్లాగే మనకి టేప్ రికార్డులు ఉండే ఇంతకుముందు, అలాంటివి పనికిరావు కానీ ఊర్లో పెట్టుకొని ఉంటాం మనం అట్లా, అలాంటివి తెచ్చివచ్చు. షాపులో వాళ్ళకు కూడా నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ షాపులో పనికిరాని ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, పాడైపోయిన ఛార్జర్లు, ఇంకా మనం రిపేర్ చేయలేము అనుకున్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏమైనా ఉంటే దయచేసి కమిషనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే అవన్నీ తీసుకొని సైంటిఫిక్గా వాటిని డిస్పోజ్ చేస్తాము. సో ఇంత మంచి కార్యక్రమానికి ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చేసి ఎప్పుడు మన నర్సరావుపేట పట్టణంలో కానీ నియోజకవర్గం మొత్తంలో కూడా ఎప్పటికప్పుడు ప్రజ ప్రజలతోటి మమేకమవుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ వారి సమస్యల మీద మా దగ్గరికి వస్తూ దానికి పరిష్కారానికి ట్రై చేస్తున్నటువంటి మన ముఖ్య అతిథి స్థానిక ఎమ్మెల్యే గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఏ కార్యక్రమం పెట్టినా ఏం చేసినా కూడా ఆయన ముందుంటారు. అసలు కొన్ని కార్యక్రమాలు అయితే మేము అడగకముందు ఆయనే వచ్చి ఇలా చేద్దాం సార్ అని మనకు చెప్తా ఉంటారు. అలాంటి మంచి ఎమ్మెల్యే మీకున్నారు. వారి యొక్క సహకారంతో ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని మనం విజయవంతం చేద్దాము. మన జిల్లాలో ఉన్నటువంటి పనికిరాని ఎలక్ట్రానిక్ వేస్ట్ అంతా ఈరోజు రేపు కూడా మొత్తం తీసుకొని వచ్చి కమిషనర్ గారికి అప్పగిస్తే అవన్నీ తీసుకుని వెళ్ళి వాటిని సైంటిఫిక్గా మనం ఎక్కడ డిస్పోజ్ చేయాలో అక్కడ ప్రాసెస్ ప్రకారం చేస్తాం. దీంట్లో ఒక ఫార్మేట్ ఉంది, మీరు ఏమేమి ఇచ్చారు వస్తువులను ఒక ఫార్మేట్ రాసి ఇవ్వాలి. అంటే మీరు ఇచ్చిన వాటికి మా దగ్గర లెక్క ఉంటుంది. పలానా ఆవిడ ఈ సీడీ ప్లేయర్ ఇచ్చింది, ఆ రికార్డులు ఎప్పుడు ఉంటుంది, మీ ఫోన్ నెంబర్ రాసుకొని ఉంటాం. అట్లా రికార్డు ఉంటే ఉపయోగం ఏంటంటే ఎవరెవరు ఏం వస్తువు ఇచ్చారు, ఆ వస్తువు యొక్క అకౌంటబిలిటీ. ఇప్పుడు టీవీ ఇక్కడ ఇచ్చారు, ఇదేదో పనికి వస్తుందని ఎవరో పట్టుకుపోయారు అనుకోండి, అదేదో కరెంటు షాక్ కొట్టి ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలా వెళ్లకుండా మేమంతా ఒక జాగ్రత్తగా పెడతాం వీటిని. సో ఎవరి నుంచి వచ్చింది కూడా మా దగ్గర లెక్క ఉంటుంది, దీన్ని ఎవరికి ఇచ్చామనేది కూడా లెక్క ఉంటుంది. సో దీన్ని ఈ మంచి కార్యక్రమాన్ని అర్థం చేసుకొని జిల్లా ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం అరేంజ్ చేసినటువంటి కమిషనర్ గారిని, స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు.
BHARATHA VANITHA T V.